వస్తారని సాటిస్ఫై అవుతుంది అప్పుడు మా ఇంటికి వచ్చినాను ముందు మా ఇంటికి రావాలి నేను కాంగ్రెస్ ఉంటాయి కదా సార్ మీరు కార్యక్రమం అవుతుంది అవుతుంది మీరు ఒక్క మాట వచ్చింది సల్లైపోతారు మీరు అడుగులేకపోతే ఖాళీ హాల్ అయిపోతారు సార్ అది చెప్పింది ఆమె సార్ ఇతర వస్తాను నేను ఎచ్చు ఆమె చెప్పినారు మీరు చెప్పిన వాళ్ళ అదే నేను చెప్తే వచ్చిపోతే అందరు కూల్ అయిపోతారు సార్ మీరు కూల్ చేసుకోవడం వల్ల కూల్ చేసిపోతే ఎవ్వరు ఏమన్నారు కూల్ చేసుకోవడానికి మీకు ఇంత మీ ప్రతిష్ట పెరుగుతుంది సార్ మీ ప్రతిష్ట పెరుగుతుంది నేను అన్ని స్టడీ చేసి మీకు చెప్తున్నా స్టడీ చేసి చెప్తున్నాను పరిస్థితి బాగాలేదు చాలా సీరియస్గా ఉంది మీరు బయట ప్రతి చోదా పరిస్థితి ఉంటుంది ఒక్కచోజ్ నా సార్ ఇప్పుడు ఒక నిమిషం నా మాటలు ఏంటి సార్ ప్లీజ్ మీరు చూడండి అంత మాత్రం పెట్టు